ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. నేటి విశేషమైన మాస శివరాత్రి వైశిష్ట్యం గురించి తెలుసుకుందాము. మాస శివరాత్రి వ్రతకల్పం అనే గ్రంథంలో శివరాత్రుల విశిష్టత గురించి వివరంగా తెలియజేయబడింది. నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, యోగ శివరాత్రి, మహాశివరాత్రి అనే వివిధ నామాలతో శివ పంచాక్షరిని జపిస్తూ శివలీలా మహత్యాలను గురించి తెలుసుకునేందుకు శివ పురాణాలెన్నో మనకు ఉన్నాయి. ప్రతి మాసం బహుళపక్ష చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. భక్తులు అందరూ ఈ మాస శివరాత్రిని క్రమం తప్పకుండా అనుష్ఠిస్తారు. మాస శివరాత్రి వ్రతం చేసేవారు ముందు రోజు ఒక పూట భోజనం చేసి శివరాత్రి నాడు ఉపవాసం జాగరణ చేసి ఉండి మరునాడు ఉదయాన్నే స్నానం చేసి శివనామం జపిస్తూ నాలుగవ జాము పూజ చేయాలి. ఆ మరునాటి ఉదయాన స్నానం చేసి ఈశ్వర దర్శనం చేసుకుని భక్తులతో కలిసి భుజించి శివనామ పారాయణ చేస్తూ వ్రతం సంపూర్ణం చేయాలి. ఈ మాస శివరాత్రి వ్రతాన్ని దేవతలంతా కూడా అనుష్ఠించినట్లు పురాణాల్లో చెప్పబడింది. చైత్రమాస బహుళ అష్టమి నాడు ఉమాదేవి పూజించినది. వైశాఖ మాస శుక్లపక్ష అష్టమి శివరాత్రి నాడు సూర్య భగవానుడు పూజించాడు. జ్యేష్ఠమాస శుక్లపక్ష చతుర్దశి శివరాత్రి రోజున శివుడే తనను తాను పూజించుకున్నాడట. ఆషాఢమాస బహుళపక్షం పంచమి శివరాత్రి దినాన శివ శివకుమారుడైన కుమారస్వామి పూజించాడు. శ్రావణమాస శుక్లపక్ష అష్టమి శివరాత్రి రోజున చంద్రుడు పూజించాడు. భాద్రపద మాస శుక్లపక్ష త్రయోదశి శివరాత్రి రోజున ఆదిశేషుడు పూజించాడు. ఆశ్వీజ మాస శుక్లపక్ష ద్వాదశి శివరాత్రి నాడు ఇంద్రుడు పూజించాడు. కార్తీక మాసంలోని రెండు శివరాత్రులు శుక్లపక్ష సప్తమి, బహుళపక్ష అష్టమి దినాలలో సరస్వతీదేవి పూజించినది. మార్గశిర మాస శుక్లపక్షంలోనూ బహుళపక్షంలోనూ వచ్చే శివరాత్రి దినాన లక్ష్మీదేవి పూజించినది. పుష్యమాస శుక్లపక్షంలో నందీశ్వరుడు పూజించాడు. మాఘమాస బహుళపక్షంలో దేవతలందరూ శివుణ్ణి పూజించారు. పాల్గొన మాస శుక్లపక్షంలో కుబేరుడు పూజించాడు.